Hi friends, welcome back to Ojasvi Creations. Last వీడియోలో నేను 34 size boat neck princess cut blouse యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీకు షోల్డర్, ఆర్మ్ హోల్ అనేది ఏ సైజ్ వరకైనా ఎంత పెట్టుకోవాలి అనేది నేను చార్ట్ ముందుగానే ప్రిపేర్ చేశాను. ఆ చార్ట్ని పక్కన స్క్రీన్ మీద డిస్ప్లే చేద్దాం అనుకున్నాను అనమాట. అందుకు పక్కన స్క్రీన్లో డిస్ప్లే చేస్తున్నాను. ఆ చార్ట్ చూసుకొని మీరు ఏ సైజ్ వరకైనా షోల్డర్, ఆర్మ్ హోల్ అనేది ఎంత పెట్టుకోవాలో చూసుకోండి అని చెప్పాను. బట్ నేను లాస్ట్లో మొత్తం వీడియో అంతా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత చార్ట్ అనేది డిస్ప్లే చేయడం మర్చిపోయాను. అందువలన నేను ఈ వీడియోలో మీరు బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవాలనుకునేటప్పుడు మీ సైజ్ బట్టి షోల్డర్, ఆర్మ్ హోల్ అండ్ ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కదా స్టిచ్ చేసుకుంటున్నాం. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో మనం ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్తును కూడా మార్క్ చేసుకుంటాం. ఆ ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ కూడా మన సైజుని బట్టి ఎంత పెట్టుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, boat neck princess cut blouse measurement chart అనమాట. మీ దగ్గర ఈ చార్ట్ కనుక ఒక్కటి ఉంటే మీరు boat neck princess cut blouse అనేది చాలా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేను లాస్ట్ వీడియోలో కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. అక్కడ నేను 34 సైజ్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మీ సైజు 36 అనుకోండి. 36 సైజ్ ఉన్న వాళ్ళు షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే 8 ఇంచెస్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ ఎంత పెట్టుకోవాలి? 7 ఇంచెస్ పెట్టుకోవాలి. ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ 10.5 ఇంచెస్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ 3.6 ఇంచెస్. ఇలా ఈ విధంగా చార్ట్ని చూసుకొని మీరు మీ సైజ్ బట్టి shoulder, arm hole, apex point యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ ఎంత పెట్టుకోవాలి అనేది మీరు పెట్టుకొని ప్రాసెస్ అంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. నేను నిన్న 34 సైజ్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. 36 సైజ్ అయినా ప్రాసెస్ అంతా సేమ్, జస్ట్ అక్కడ నెంబర్సే చేంజ్ అవుతాయి అనమాట. సో ఆ నెంబర్స్ చేంజ్ అవుతాయి. ఆ నెంబర్స్ ఎంత పెట్టుకోవాలి అనేది మీరు ఈ చార్ట్లో చూసుకుంటారు. చూసుకొని మీ సైజ్ బట్టి కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ అసలు మన సైజ్ బట్టి shoulder, arm hole and apex point యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ ఎంత పెట్టుకోవాలి అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ సైజ్ అనమాట and shoulder, arm hole, apex point యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ అని హెడ్డింగ్ పెట్టుకోండి. పెట్టుకుని ఇక్కడ సైజ్ అంటే మన చెస్ట్ రౌండ్ అనమాట. మన చెస్ట్ రౌండ్ బట్టి సైజ్ని చెప్తారనమాట. అంటే 28 సైజ్, 30 సైజ్, 40 సైజ్ అలా. సో ఇక్కడ నేను 28 ఇంచెస్ నుంచి 48 ఇంచెస్ ఉన్న వాళ్ళందరి సైజెస్కి నోట్ చేసుకుని పెట్టాను అనమాట. చూడండి, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48. Next ఈ సైజ్ బట్టి మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే ఫార్ములా ఏంటంటే మన బోట్ నెక్ స్టిచ్ చేసుకుంటున్నాం. ఇక్కడ బోట్ నెక్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఫుల్ షోల్డర్ తీసుకుంటాం అన్నమాట. అంటే షోల్డర్ డివైడెడ్ బై 2 చేసుకొని ఆ వచ్చిన వాల్యూకి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకొని తీసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, 28 సైజ్ అనుకోండి మీది, మీ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసుకుంటారు. ఇక్కడ 28 సైజ్ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ ఫుల్ షోల్డర్ అనేది అందరికీ ఒకే విధంగా ఉండదు. కొంతమందికి 12 ఇంచెస్ ఉండొచ్చు, కొంతమందికి 12.5 ఇంచెస్ ఉండొచ్చు, కొంతమందికి 11.5 ఇంచెస్ కూడా ఉండొచ్చు. సో ఇక్కడ మీ షోల్డర్ ఎంత ఉందో మీరు బాడీ మీద మెజర్ చేసుకోండి. చేసుకొని మీ షోల్డర్ని ఇక్కడ నోట్ చేసుకోండి. ఆల్మోస్ట్ 28 సైజ్ ఉన్న వాళ్ళకి షోల్డర్ అనేది 12 ఇంచెస్ ఉంటుంది. సో ఆ 12 డివైడెడ్ బై 2 చేసుకోవాలి. ఎంత వస్తుంది మనకి? 6 ఇంచెస్. ఆ 6 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోండి, అంటే 6.5 ఇంచెస్. అంటే 28 సైజ్ ఉన్న వాళ్ళు షోల్డర్ కోసం 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. అదే విధంగా ఆర్మ్ హోల్ ఎంత పెట్టుకోవాలి 28 సైజ్ ఉన్న వాళ్ళంటే ఫార్ములా ఏంటంటే మన ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఆర్మ్ హోల్ అనేది shoulder divided by 2 minus 0.5 inches చేసుకోవాలి. యాక్చువల్గా మనం నార్మల్ బ్లౌజెస్ ఏమైనా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఆర్మ్ హోల్ ఏ విధంగా తీసుకుంటాం, చెస్ట్ రౌండ్ మీద డిపెండ్ చేసి తీసుకుంటాం. కానీ బోట్ నెక్ని పెట్టుకున్నా, క్లోజ్ నెక్ పెట్టుకున్నా మనం ఆర్మ్ హోల్ అనేది షోల్డర్ మీద డిపెండ్ అవి చేసి తీసుకుంటాం అనమాట. అంటే మన షోల్డర్ ఎంత ఉంటుందో ఫుల్ షోల్డరు దాన్ని హాఫ్ చేసుకుని ఆ వచ్చిన వాల్యూ నుంచి ఒక హాఫ్ ఇంచ్ రెడ్యూస్ చేసుకుని ఆర్మ్ హోల్ అనేది తీసుకుంటాం. ఇక్కడ చూడండి, 28 సైజ్ ఉన్న వాళ్ళకి షోల్డర్ ఎంత ఉంటుంది, 12 ఇంచెస్ కదా. 12 డివైడెడ్ బై 2 చేస్తే 6 ఇంచెస్ వస్తుంది. ఆ 6 ఇంచెస్లో నుంచి హాఫ్ ఇంచ్ రెడ్యూస్ చేస్తే ఎంత, 5.5 ఇంచెస్. సో మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 28 సైజ్ ఉన్న వాళ్ళు షోల్డర్ ఏమో 6.5 ఇంచెస్, ఆర్మ్ హోల్ ఏమో 5.5 ఇంచెస్ పెట్టుకోవాలి. అదే విధంగా ఇక్కడ నేను బోట్ నెక్కే పెట్టుకుంటున్నాను, కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వస్తుంది. సో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ లో మన మెయిన్ ఫ్రంట్ పార్ట్ లో ఏం చేస్తాం, ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ మార్క్ చేసుకుంటాం కదా. సో ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ కూడా ఏ సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలి అనేది నేను ఇక్కడ క్యాలిక్యులేట్ చేసి పెట్టాను. దానికి ఫార్ములా కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు సైజ్ బట్టి ఈ చార్ట్ చూసుకొని ఈజీగా పెట్టుకోవచ్చు. ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ ఫార్ములా ఏంటంటే chest round divided by 4 plus 1.5 inches margin. ఇక్కడ 28 సైజ్ కదా, చెస్ట్ రౌండ్ ఎంత, 28 డివైడెడ్ బై 4 చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, 7 ఇంచెస్ వస్తుంది. ఆ 7 ఇంచెస్కి 1.5 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుంటే 8.5 ఇంచెస్ వచ్చింది. అంటే మీకు మీ సైజ్ 28 ఇంచెస్ అనుకోండి, ఎపెక్స్ పాయింట్ యొక్క లెంత్ మీరు 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇదే విధంగా ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ ఫార్ములా ఏంటంటే చెస్ట్ రౌండ్ డివైడెడ్ బై 10 చేసుకోవాలి. అంటే ఇక్కడ చెస్ట్ రౌండ్ ఎంత మనకి 28 ఇంచెస్ కదా, దాన్ని డివైడెడ్ బై 10 చేస్తే 2.8 ఇంచెస్ వచ్చింది. అంటే మనం ఇక్కడ ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ కోసం 2.8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మన సైజ్ బట్టి shoulder, arm hole, apex point యొక్క లెంత్, ఎపెక్స్ పాయింట్ యొక్క విత్ని ఇక్కడ చార్ట్లో చూసుకొని మీరు ఈజీగా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం బోట్ నెక్ పెట్టుకుంటున్నాం. బోట్ నెక్ పెట్టుకునేటప్పుడు back neck length, front neck length కూడా ఎంత పెట్టుకోవాలో మీకు ఆల్రెడీ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను చూడండి. మనం బోట్ నెక్ పెట్టుకునేటప్పుడు బ్యాక్ నెక్ అనేది 2 inches or 2.5 inches పెట్టుకోవాలి, అంతే, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. అదేవిధంగా ఫ్రంట్ నెక్ అనేది 3.5 inches are 4 inches అంతే, అంతకన్నా ఎక్కువ ఫ్రంట్ నెక్ కూడా పెట్టుకోకూడదు. ఎక్కువ పెట్టుకున్నారనుకోండి మీకు బోట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. బోట్ నెక్లో బ్యాక్ నెక్ అనేది 2 inches or 2.5 inches, front neck అనేది 3.5 inches are 4 inches అంతే పెట్టుకోవాలి. మిగిలిందంతా సేమ్ అన్నమాట. ఇక్కడ నేను అన్ని సైజెస్కి ఫార్ములాస్లో అప్లై చేసి వాల్యూస్ని నోట్ చేసి పెట్టాను. మీ సైజ్ 32 ఇంచెస్ అనుకోండి, మీరు షోల్డర్ కోసం 7.25 ఇంచెస్ పెట్టుకోవాలి, ఆర్మ్ హోల్ కోసం 6.25 ఇంచెస్ పెట్టుకోవాలి, అపెక్స్ పాయింట్ యొక్క లెంత్ కోసం 9.5 ఇంచెస్ పెట్టుకోవాలి, అపెక్స్ పాయింట్ యొక్క విత్ 3.2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ విధంగా చార్ట్ చూసుకుని మీరు ఈజీగా పెట్టేసుకోండి. ఇక్కడ మీకు ఏంటంటే మీకు 28 నుంచి 38 సైజ్ వరకు ఓకే, ఇవి నార్మల్ సైజ్ అన్నమాట. సో బాగానే ఉంటుంది. 40 నుంచి మనకి బిగ్ సైజ్, ఈ 40 నుంచి ఎక్కువ సైజ్ ఉన్న వాళ్ళకి arm hole and apex point యొక్క లెంత్ అనేది ఎక్కడ చేంజ్ అవ్వదు అనమాట. ఆల్రెడీ మీకు నేను క్లాస్ 56లోని మనం కుర్తీస్ కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు shoulder, arm hole, neck width అన్నీ ఏ విధంగా పెట్టుకోవాలని ఈ విధంగా ఒక చార్ట్ని ప్రిపేర్ చేసి, అండ్ బిగ్ సైజ్ వాళ్ళకి ఆర్మ్ హోల్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? ఒక్కసారి మీరు ఆ వీడియో చూసారనుకోండి, ఇక్కడ నేను ఆర్మ్ హోల్ అనేది ఎందుకు చేంజ్ చేయలేదు అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. క్లాస్ 56లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆర్మ్ హోల్లో బిగ్ సైజ్ ఉన్న వాళ్ళు ఆర్మ్ హోల్ అనేది ఏ విధంగా తీసుకోవాలి అనేది క్లాస్ 56లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఒక్కసారి ఆ వీడియోని చూడండి. ఆ వీడియో లింక్ మీకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ మనం ఆర్మ్ హోల్ అనేది షోల్డర్ డివైడెడ్ బై 2 మైనస్ 0.5 చేసుకుని పెట్టుకున్నాం కదా. కానీ బిగ్ సైజ్ ఉన్న వాళ్ళు అంటే ఇక్కడ చూడండి 40, 42, 44 సైజ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ నేను 7.25, 7.5, 7.5, 7.75 అని అందరికీ నోట్ చేశాను అనమాట. ఇక్కడ ఎందుకు అంటే ఆర్మ్ హోల్ అనేది నేను ఫార్ములాలో అప్లై చేసి తీసుకోలేదంటే మనకి ఈ బిగ్ సైజ్ ఉన్న వాళ్ళకి చెస్ట్ రౌండ్ అనేది కూడా ఎక్కువే ఉంటుంది కదా.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, మీ చెస్ట్ రౌండ్ 44 ఉంది. మనం చెస్ట్ రౌండ్ని మార్క్ చేసుకునేటప్పుడు ఏం చేస్తాం, 44 డివైడెడ్ బై 4 చేసుకుంటాం. ఎంత వస్తుంది, 11 ఇంచెస్ వస్తుంది. ఆ 11 ఇంచెస్కి ఇక్కడ మనం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఆర్మ్ హోల్ అనేది మనకి ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ లూజ్గా వచ్చేస్తుంది అనమాట. సో మనం అంటే ఇక్కడ పెరిగిపోతుంది 11 ఇంచెస్, మళ్ళీ ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని కూడా వాల్యూ పెంచుకున్నాం అనుకోండి, వాల్యూ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. నేను ఇప్పుడు మీకు నార్మల్గా చెప్తున్నాను కానీ క్లాస్ 56 వీడియోలోని మీకు క్లియర్గా పేపర్ మీద డ్రా చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి మీకు డౌట్ ఉంటే మీరు ఒకసారి ఆ క్లాస్ 56 వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను మీకు చెప్పాను కానీ మీకు అంత క్లియర్గా అర్థమై ఉండదు నాకు తెలిసి, ఎందుకంటే ఆ వీడియోలోనైతే నేను క్లియర్గా పేపర్ మీద మీకు డ్రా చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు ఒకసారి ఏమైనా డౌట్ ఉంటే మీరు ఆ వీడియోని ఒకసారి రిఫర్ చేస్తే మీ డౌట్ కూడా క్లియర్ అయిపోతుంది. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా ఈ చార్ట్ చూసుకొని నేను చూపించిన వాల్యూస్ని పెట్టుకొని కటింగ్ చేసుకున్న మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఈ విధంగా ఒక చార్ట్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకోండి. లేదు అంటే ఈ చార్ట్ని మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. లేదు అంటే మీ సైజ్ బట్టి మీరు ఇందులో చూసుకుని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో ఈ boat neck princess cut blouse యొక్క కటింగ్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీరు మీ సైజ్ బట్టి ఒకవేళ వాల్యూస్ ఎంత తీసుకోవాలో తెలియట్లేదు అనుకుంటే ఈ చార్ట్ చూసుకుని మీరు ఆ వీడియో చూస్తూ ముందు పేపర్ మీద కటింగ్ అనేది ట్రై చేయండి. పేపర్ మీద కటింగ్ అనేది ట్రై చేస్తే మీకు తెలిసిపోతుంది బాగా వచ్చిందో లేదో. ఒకసారి పేపర్ మీద కట్ చేసుకున్న తర్వాత బాగా వచ్చింది అనిపిస్తే అప్పుడు మీరు క్లాత్ మీద కట్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. మీకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.